Welcome back. Kaleshwaram న్యాయ విచారణ కమిషన్ గడువును మరొక 2 నెలలు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. లోక్సభ ఎన్నికల కారణంగా విచారణ ముందుకు సాగకపోవడంతో గవర్నమెంట్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. వచ్చే వారం నుంచి విచారణ స్పీడ్ అందుకుంటుంది. ఇంకా ఎవరెవరికి నోటీసులు ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది.
ఇందులో భాగంగా ఉన్న మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల నిర్మాణాలపై వచ్చిన ఆరోపణలు, అవకతవకలపై ఎంక్వైరీ జరపడానికి రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ పదవీకాలాన్ని ఆగస్టు 31 వరకు పొడిగించారు. ఈ మేరకు irrigation department secretary Rahul Bojja ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిషన్ను ఏర్పాటు చేస్తూ మార్చి 14న జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం పదవీకాలం జూన్ 30తో ముగుస్తుంది. కానీ విచారణ ఇంకా పూర్తి కాకపోవడంతో మరో 2 నెలల పాటు పొడిగించాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కమిషన్ ముందు హాజరైన పలువురు అభిప్రాయాలను వెల్లడించి వాటికి తగిన ఆధారాలను జోడిస్తూ అఫిడవిట్లను సమర్పించారు. ఈ నెల మొదటి వారంలో నిర్వహించిన విచారణ సందర్భంగా మాజీ ఈఎన్సీలు, ప్రస్తుత ఈఎన్సీలు, సీఈలు, ఇతర ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. ఇప్పటి వరకు 60కి పైగా అఫిడవిట్లు సీల్డ్ కవర్లో అందాయి. వాటిని పరిశీలించిన తర్వాత బహిరంగ విచారణ, క్రాస్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. వచ్చే వారం నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. అవసరమైతే రాజకీయ నాయకులను కూడా పిలవాల్సి వస్తుందని గతంలో జస్టిస్ పీసీ ఘోష్ వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో వచ్చే వారం నుంచి ఎంక్వైరీ ప్రక్రియలో ఊపందుకుంటుందని చెప్తున్నారు. ఇంకా ఎవరెవరికి నోటీసులు అందుతాయన్నది ఆసక్తికరంగా మారింది. కమిషన్ పదవీకాలం 2 నెలల పాటు పొడిగించడంతో అప్పటికల్లా తుది నివేదికను ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉంది. ఆ దిశగా యాక్షన్ ప్లాన్ మారుస్తున్నారని సమాచారం.